తన క్వారీని అక్రమంగా ఆక్రమించుకున్నారని, క్వారీ తన పేరు మీద ఉన్నా తనకు తెలియకుండా శేఖర్‌బాబు అనే వ్యక్తి చంద్రగిరి ఎమ్మెల్యేను అడ్డుపెట్టుకుని తన క్వారీ ఆక్రమించారంటూ భానుప్రతాప్ అనే వ్యక్తి ఆరోపించారు. ఈ మేరకు ఆయన సోమవారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. శేఖర్‌బాబు అనే వ్యక్తి ఎటువంటి డాక్యుమెంట్లు లేకపోయినా నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి తన క్వారీని కబ్జా చేసినట్లు ఆయన వివరించారు. చంద్రగిరి ఎమ్మెల్యే మైనింగ్ చేస్తున్నా పట్టించుకున్న వారెవరూ లేరని ఆయన పేర్కొన్నారు. ఇంకా పలు విషయాలను ఆయన వెల్లడించారు.
సో నా పేరు వచ్చి ఎం భాను ప్రతాప్. ఇక్కడ మేము క్వారీ చేసుకుంటా ఉన్నాము 2007లో నుంచి. మా ఫాదర్ మణినాయుడు అతను 2007 నుంచి క్వారీ చేసేటప్పుడు మధ్యలో వచ్చి మాకు 2019లో పెనాల్టీ పడింది లాస్ట్ గవర్నమెంట్లో. మా నాయన వచ్చి కోర్టుకు వెళ్ళి దాన్ని తగ్గించి తీసుకొచ్చాడు. అప్పుడు క్వారీ వచ్చి ఆపినాము మేము. మళ్ళీ క్వారీ మేము జరపలేదు. మా నాయన వచ్చి కరోనాలో చనిపోయాడు అంతే. 2020లో ఆయన చనిపోయినాడు. మళ్ళీ లాస్ట్ గవర్నమెంట్లో నాకు వచ్చి క్వారీ చేసుకోవాలి మేము అటని చెప్పి నాకు వచ్చింది. నేను ఇయ్యలేదు, క్వారీని వదలలేదు. నాకు వచ్చి అరెస్ట్ వారెంట్ వచ్చింది. ఏదో వాళ్ళ దగ్గర నేను డబ్బులు తీసుకున్నానని చెప్పి నాకు చెన్నైకి వచ్చింది అరెస్ట్ వారెంట్. నేను కోర్టుకు దూరంగా బయలుదేరుకున్నా, క్వారీ నాట కాపాడుకుని వచ్చుకున్నా ఆ గవర్నమెంట్లో. సరే మన గవర్నమెంట్ వచ్చేస్తుంది కదా అటని చెప్పి మన గవర్నమెంట్ వచ్చింది. June 4 result వచ్చింది. సరే మనం చేసుకుంటాము, కొంచెం పేపర్లు అంతా ఉంది కదా, పెనాల్టీ కట్టుకోవాలా, న్యాయంగా చేసుకోవాలని చెప్పి నేను వెయిట్ చేసిన మన గవర్నమెంట్ వచ్చింది. June 4లో ఉంచి అతను చిత్తూరులో వచ్చి శేఖర్ బాబు అతను వచ్చి మా క్వారీని స్టార్ట్ చేసి జరుపుతూ ఉన్నాడు. నాకు తెలియదు అది. June 4th, 5th, 6th, 7th, 8th month పోతా ఉండింది. నాకు వచ్చి ఏమైంది, హెల్త్ మంచి ఇష్యూ అయింది. నాకు మంచి లేకుండా ఒళ్ళు, నేను అపోలో హాస్పిటల్లో 2 months rest డాక్టర్ని కనుక్కొని చూసుకున్నాను. నాకు మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసిన, నేను శేఖర్ బాబు ఫోన్ చేసి నాకు పేపర్లు ఉంది బా, మనం వచ్చి అప్లికేషన్ ద్వారా తెచ్చుకుంటాం మనం అని చెప్పి నాకు ఫోన్ చేసిన. మా అత్త బెంగళూరులో ఉండారు, వాళ్ళకి నేను ఫోన్ చేసిన, అత్తమ్మ ఇది మరి అప్లికేషన్ నా పైన ఒకటి ఉంది కదా, దాన్ని తెచ్చుకుంటాడంట అని చెప్పి బెంగళూరుకు పిలిచి శేఖర్ బాబుని మా ఇంట్లో మేము హెల్త్ నాకు ఇష్యూగా ఉంది అని చెప్పి మా అత్తగారు 20 లక్షలు డబ్బు ఇచ్చి ఈ అప్లికేషన్ పోయి మీరు చేసుకుని రండి అని చెప్పి శేఖర్ బాబుని పంపించినాము. చిత్తూరు గ్రానైట్ శేఖర్ బాబు అతన్ని 20 లక్షలు డబ్బు ఇచ్చి మా అత్తమ్మనే ఇచ్చి దానికి సంతకాలు ఒక దీంట్లో పవర్ ఆఫ్ అటార్నీ ఈ పనులంతా చేసుకొచ్చేదానికి నేను తీసుకుంటాను అని చెప్పి సంతకాలు తీసుకున్నాడు, స్టంప్ ఇంప్రెషన్స్ తీసుకున్నాడు, అంతా అయింది. ఇప్పుడు దీంట్లో వచ్చి ఇప్పుడు క్వారీ నా పైన వచ్చి ఇప్పుడు లాస్ట్ September 22 నాకు వచ్చి గ్రాంట్ అయింది క్వారీ, కొత్త క్వారీ, పెనాల్టీ క్వారీ పక్కనే ఇంకో క్వారీ మా ఫాదర్ అప్లికేషన్ వేసిన క్వారీ గ్రాంట్ అయింది నా పైన. మేము డబ్బులు ఇచ్చి చేసుకొచ్చినాడు. ఇప్పుడు దీన్ని పెట్టుకుని ఆ క్వారీ నేను మార్చుకుంటాను అని చెప్పి మమ్మల్ని తిట్టాను. సరే నా పైన గ్రాంట్ అయింది కదా, క్వారీ వచ్చింది కదా అని చెప్పి నేను క్వారీకి వెళ్ళినాను. నేను అతను అతని ఫ్రెండు పోయినాము. పోతే క్వారీలో కంప్లీట్గా వచ్చి ఒక 6 మంత్స్గా పని చేసి మొత్తం బ్లాక్స్లు ఒక 1000 బాక్స్ పైగా మొత్తం కొట్టిండారు. నేను క్వారీ కాడ పోయి కొంచెం కూర్చుని ఇది దౌర్జన్యం చేస్తున్నారు, మీరు నిలపండి అని చెప్పినాను. మళ్ళీ అక్కడి నుంచి క్వారీ కాడ నుంచి వచ్చేటప్పుడే శేఖర్ బాబు ఆపోజిట్లో కారు గుద్దే మరి వచ్చి కట్ట ఎత్తుకుని అతన్ని కొట్టేదానికి పోయినాడు. అక్కడ నుంచి శేఖర్ బాబు వెళ్ళిపోయినాక మళ్ళీ ఒక 10 పిల్లకాయలు వేరే కారు వేసుకుని వచ్చి క్వారీ కాడికి పోకూడదు అటని చెప్పి బెదిరించిన వీడియో అతను ఎత్తి పెట్టుకున్నాడు.
నాకు హక్కు లేదా అని అడుగుతా, నేను రాకూడదా? ఏం మీరు పీకలేదు బా, నేనేం నా వల్ల మాదు న్యాయం నీతి అది దానికే పోతాను.
ఇంతకీ కోర్ ఎక్కడ
నన్ను బయటికి రానిలేరు.
Durgarajapuram, Uppaluru cross,
ఏ మండలం వస్తుంది?
ఏంటికి నేనేం చెప్తున్నా, నాకు ఒక బండి ఉంది, నాకు ఒక డ్రైవర్ ఉన్నాడా? నేను ఏంటికి చంపేది కూడా చంపేయండి బా.
ఎవరు అతను బెదిరిస్తాడు అతను?
Chittoor association granite ఆయన ప్రెసిడెంట్గా ఇప్పుడు ఉన్నాడు అతను శేఖర్ బాబు. అతను చిత్తూరులో ఇప్పుడు అతనే అసోసియేషన్ ప్రెసిడెంట్. నన్ను ఆఫీస్కి దూరంగా పిలిచి నీకు ఇంతనే లిమిట్ నీకు అటని చెప్పి నన్ను బెదిరించినాను. నేను ఏం మాట్లాడుకోవాలో క్వారీ పక్క నువ్వు వెళ్ళు, అతన్ని తీసుకెళ్ళకపోక అన్నాడు. నేను నా భార్యను నా అతన్ని తోడుకు వెళ్ళిపోతాను సార్, ఇంకా నాకు అని చెప్పి లేచి వచ్చేసినాను అంతే. నాకు న్యాయం చేయాలి సార్, మా ఇప్పుడు వచ్చి నాకు ఎగ్జిక్యూషన్ అయ్యిండే పేపరు నేను పనులు చేసుకోవాలా, అతను అక్కడ నుంచి గాలి చేయించాలా. ఆ తప్పు ఆయన చేసిన దానికి ఆయన కలెక్టర్ గారు చెప్పినాడు, ఓవర్ తప్పు చేసినా వాళ్ళకి దండం నేను చేపిస్తాను. అతను చేసినాడా ఇప్పుడు నేను చేసినాడా అనేది కన్ఫ్యూషన్లో ఉంది. ఇప్పుడు నేనే అందరూ నేనే చేసుకుంటానని తలస్తారు, అది నేను చేయలేదు, ఆ పక్క నేను పోలేదు, అతనే చేసుకుంటా ఉన్నాడు 5, 6, 7 నెలగా. దీంట్లో ప్రాబ్లాలు వస్తే మళ్ళీ నేను పడతాను, దానివల్ల వచ్చిదా ఇప్పుడు ప్రెస్ మీట్ మీకు ఇస్తున్నాను sir.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.